హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. గత కొన్ని రోజులుగా వార్తాపత్రికల నుండి యూట్యూబ్ ఛానళ్ళ వరకు కూడా, సోషల్ మీడియా నుండి ఒక సాధారణ ప్రజల వరకు కూడా చర్చలకు ఒకే అంశం అయితే హోరెత్తిపోతుంది. అదే మన రాజకీయ నాయకులు తీసుకుంటున్న బహుళ పెన్షన్లండి. ఒక వ్యక్తి ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నికైతే అన్ని పెన్షన్లు తీసుకోవటం సరైనదేనా అనే ప్రశ్న దేశవ్యాప్తంగా ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది. ఒక యువకుడి పోరాటం అండి. ముఖ్యంగా ఈ చర్చకు నిప్పు రాజేసింది డి గణేష్ అనే ఒక సామాన్య యువకుడు. ఒక వ్యక్తి ఒకే pension అనే నిదానంతో నినాదంతో అతను ప్రారంభించిన సోషల్ మీడియా ఉద్యమం ఇప్పుడు ఒక ప్రజా ఉద్యమంగా అయితే మారుతోంది. ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా అతను సేకరించిన సమాచారం తీవ్ర దిగ్భ్రాంతికరమైనటువంటి నిజాలను మనం ముందుంచిందండి. తీగ లాగితే డొంక కదిలినట్టుగా తవ్విన కొద్దీ విస్తుపోయే వాస్తవాలు అయితే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో ఆ ఆసక్తికరమైన విషయాలను మనం లోతుగా పరిశీలిద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గణేష్ ప్రధానంగా రెండు అంశాలను అయితే లేవనెత్తారండి. ఒకే వ్యక్తి ఎమ్మెల్యేగా, ఎంపీగా రెండు పెన్షన్లు తీసుకోవటం అనైతికం. చిరంజీవి, అశోక్ గజపతిరాజు, టీజీ వెంకటేష్ వంటి వేల కోట్ల ఆస్తులున్న సూపర్ రిచ్ పీపుల్ కూడా ఈ పెన్షన్ల కోసం కకృతి పడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఆయన ప్రశ్నించడం అయితే చూస్తూ ఉన్నాం. మీరు ఆశ్చర్యపోవచ్చండి, కానీ ఈ ఒక్కరోజు పదవి జీవితకాల pension అనే వింత విధానం కేవలం భారతదేశంలో మాత్రమే ఉంది. ఒక్కరోజు ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా పనిచేసిన జీవితాంతం pension అది వస్తుందండి. దీనికోసం వారు ఒక్క రూపాయి కూడా కాంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు. వారు మరణిస్తే వారి జీవిత భాగస్వామికి కూడా సగం కాదు, పూర్తి pension అయితే వస్తుందండి. ఇది ముప్పై ఐదు ఏళ్ళ ప్రభుత్వ సేవ చేసిన ఉద్యోగి కూడా లేని సౌకర్యం. ఇక pension రావాలంటే కనీసం ఐదు సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా పనిచేయాలి. pension కూడా వెంటనే రాదండి, అరవై రెండేళ్ల వయసు దాటితే మాత్రమే వస్తుంది. ఇక కెనడాలో అయితే ఇది యూఎస్ఏ పరిస్థితి. ఇక కెనడా విషయానికి వస్తే అరవై ఐదేళ్ళు దాటాక pension అనేది వస్తుంది. అదేగాక వారు తమ జీతం నుండి pension ఫండ్కు తప్పనిసరి కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుందండి. ఇక యూకే విషయానికి వస్తే ఆస్ట్రేలియాలో కూడా లైఫ్ టైం pension ఉన్నా తప్పనిసరిగా వారు కూడా కాంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కాంట్రిబ్యూషన్ అనేది ఉండాల్సిందే. ఇక స్వీడన్, నార్వే విషయానికి వస్తే ప్రజాప్రతినిధులకి ప్రత్యేక పెన్షన్లు అనేవి లేవండి. పదవిలో ఉన్నంత కా మాత్రం అంటే ఉన్నంతకాలం మాత్రమే జీతభత్యాలు, తర్వాత అందరిలాగే వారు కూడా పని చేసే బతకాల్సిందే. ఇక ముఖ్యంగా జీతభత్యాలు, పెన్షన్లు మన రాష్ట్రాలు అయితే పోటీ పడుతున్నాయండి. ఈ విషయంలో మన రాష్ట్రాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉన్నాయి. ఇక మహారాష్ట్రలో అయితే రెండు పాయింట్ ఐదు రెండు లక్షలు మొదటి స్థానంలో ఉంటే తెలంగాణలో రెండు పాయింట్ రెండు ఐదు లక్షలు కేవలం రెండు వేల రూపాయల తేడాతో రెండో స్థానంలో ఉంది. ఇక దేశంలోని అత్యధిక pension ఇస్తున్నటువంటి రాష్ట్రం వచ్చేసి తెలంగాణ. ఒక్కసారి ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ అయితే కనుక యాభై వేలు pension అండి నెలకి. ఎన్నిసార్లు ఎన్నికైతే అంత పెరుగుతూ పోతుంది. గరిష్ట పరిమితి డెబ్బై ఐదు వేల వరకు కూడా ఉంది. ఇక AP విషయానికి వస్తే ఏపీలో ప్రస్తుతం pension ముప్పై వేలు అయింది. ఎన్నిసార్లు ఎన్నికైనా గరిష్ట పరిమితి వచ్చేసి యాభై వేలుగా ఉంది. ఇక లోక్సభ ఎంపీ pension వచ్చేసి కేవలం ముప్పై ఒక్క వెయ్యి మాత్రమే. అంటే తెలంగాణలో ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక పార్లమెంటు సభ్యుడు కన్నా ఎక్కువ pension అయితే వస్తుంది. ఒక వ్యక్తికి ఒకే pension అనే అనేది సామాన్య న్యాయం అండి ఎక్కడైనా సరే. కానీ మన నేతల విషయంలో ఇది వర్తించదు. ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేస్తే రెండు పెన్షన్లు తీసుకుంటారు. అంతేకాదు వారు గతంలో ప్రభుత్వ ఉద్యోగం లేదా ఉదాహరణకి టీచర్గా ప్రొఫెసర్గా ఉండి ఉంటే కనుక ఆ ఉద్యోగ pension కూడా వర్తిస్తుంది. అంటే మొత్తం మూడు పెన్షన్లు అండి. సమా సమాజంలో ఉన్నంత ఉన్నత స్థానంలో ఉండి నీచులు చెప్పే నీతులు చెప్పే ఎందరో నాయకులు ఏమాత్రం సంకోచం లేకుండా ఈ బహుళ పెన్షన్లు అనేటివి అందుకుంటూ ఉన్నారు. ఇక గుజరాత్ దేశంలో ప్రజాప్రతినిధులకి pension లేని, ముఖ్యంగా పెన్షనే లేదండి అక్కడ. ఏకైక రాష్ట్రం వచ్చేసి గుజరాత్ అనే చెప్పవచ్చు. పదవిలో ఉన్నంత వరకే జీతం. ఇది ఖచ్చితంగా అనుసరించదగిన ఆదర్శం అండి. ఇక కేరళలో విషయానికి వస్తే ఇక్కడ pension విధానం చాలా కఠినంగా ఉంది. రెండేళ్ల లోపు పనిచేస్తే కేవలం ఎనిమిది వేలు పూర్తి స్థాయి pension. యాభై వేలు రావాలంటే కనీసం ఏడెనిమిది సార్లు ఎమ్మెల్యేగా గెలవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన కోసం మనమే చట్టాలు చేసుకుని ప్రజాధనాన్ని తీసుకోవడం ఎంతవరకు సమంజసం అండి? వేల కోట్లు సంపాదించిన వారు కూడా ఈ కొద్దిపాటి pension కోసం ఎందుకు ఆశపడుతున్నారు? ప్రజాసేవ పేరుతో పదవులు పొంది మరింత సంపాదించి చివరికి ప్రభుత్వ ఖజానాపైనే ఆధారపడటాన్ని ఏమనాలి? గణేష్ సమాచారం ప్రకారం బహుళ పెన్షన్లను ప వదులుకున్న ఏకైక తెలుగు వ్యక్తి దగ్గుబాటి వెంకటేశ్వరరావు అండి. ఆయనకి లక్షకు పైగా pension వచ్చే అవకాశం ఉన్నా సరే దాన్ని తిరస్కరించారని అయితే తెలుస్తుంది. కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచి పదవిని అడ్డు పెట్టుకొని వేల కోట్లు సంపాదించుకోవాలనుకునే నాయకులకి పెన్షన్లు అవసరమా చెప్పండి? నిజంగా ప్రజా సంక్షేమం వారి మనసులో ఉందా అనేది ఖచ్చితంగా ఆలోచించాలి. ఇక గుజరాత్లో లాగే దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేలు ఎంపీలకి పెన్షన్లు రద్దు చేయాలి. ఒకవేళ pension ఇవ్వాలనుకుంటే ఈ pension లేకపోతే మాకు గడవదు అని ఆర్థిక పరిస్థితి నిరూపించుకుని దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఇవ్వాలండి. గుజరాత్ నుండి వచ్చిన ప్రధానమంత్రే దేశాన్ని పాలిస్తూ ఉన్నారు. కనీసం పార్లమెంటు సభ్యులకైనా నో pension విధానాన్ని వర్తింపజేస్తే దేశానికి ఒక మంచి మార్గం చూపిన వారు అవుతారండి. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో అయితే తెలియండి. ముఖ్యంగా ఈ చర్చను అయితే ఆపొద్దు. ఇది మన డబ్బు, మన దేశభక్తి భవిష్యత్తునైతే నిర్ణయిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగ మిత్రులకి, pension మిత్రులకి వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.